Praise the lord. స్నేహితులారా, మనం ఈ సృష్టిని చూసి చాలా నేర్చుకోవచ్చు. మనం గమనించాలే కానీ ప్రతి ఒక్క క్రియ, సృష్టి చేసే ప్రతి క్రియలో ఒక సత్యం మనకు దొరుకుతుంది దేవుని బిడ్డలారా. మనం గమనించాలి. అయితే నేను వర్షాకాలం సమయంలో ఒక రెండు టమాటా చెట్లు నా చిన్న గార్డెన్లో నేను పెట్టుకున్నా. మరి ఆ టైంలో చక్కగా చెట్టు ఎదగడం, పూతకు రావడం, తర్వాత ఒక ట్రిప్పు కాయలు కూడా చక్కగా నాకు అందించినాయి. తర్వాత మరి ఏమైందో తెలియదు, వాటికి ఏదో రోగం వచ్చి ఇంకా మెల్లమెల్లగా ఆకులు రాలిపోవడం, ఎండిపోయినట్టు కావడం అట్లా జరిగింది. అయితే ఇంకా వాటిని తీసి పాడేద్దామనే సమయానికి మళ్ళీ ఒక నాలుగైదు పిందెలు, టమాటా పిందెలు మొదలైనవి. సరే ఎందుకు పీకేయాలి, ఉండని అని చెప్పేసి ఉంచిన. ఇప్పుడు ఆ చెట్లు ఎట్లున్నాయంటే మీరు ఒకసారి చూడాలి. ఇది చూడండి, దాదాపు ఎండిపోయి రోగావస్థ, రోగం వచ్చిన స్థితిలో ఉన్నాయి. కానీ దేవుని బిడ్డలారా, ఈ స్థితిలో ఉండి కూడా ఇవి మరి చూడండి టమాటా కాయలు కాసినాయి. తర్వాత ఇంకా చూడండి టమాటా పండ్లు ఆ స్థితిలో ఉండి నిజంగా నేను ఈ చెట్టును చూసి నేనైతే నేర్చుకున్నాను దేవుని బిడ్డలారా. అంటే నా పని అయిపోయింది అనే సమయంలో కూడా అది ఫలిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాలి. ఇది రోగావస్థలో ఉంది చూడండి. ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ చెట్లను నేను తీసేద్దామని చూస్తున్నా. అయితే మనం ఇక్కడ నేర్చుకోవాలి. కొందరు వృద్ధాప్యంకి వచ్చినాం అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చేసరికి ఇంకా మా పని అయిపోయింది అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు యాభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. ఆ ఆయుష్ తర్వాత ఇంకా మిగిలిన కాలం ఎంతైతే ఉందో ఆ కాలంలో మనము మనకు తోచిన విధంగా కొంత దేవుని పరిచర్యలో ముందుకెళ్ళాలి దేవుని బిడ్డలారా. ఇక్కడ ఈ చెట్టు చూడండి, కృంగి కృషించిపోయే స్థితిలో ఉంది అది, అయినా ఫలిస్తుంది. మరి మనము మన విశ్వాసాన్ని, మన మనకున్న కాన్ఫిడెన్స్ని ఎందుకు వెనుకకు పెట్టుకోవాలి? ఉన్న కొద్ది రోజులైనా లేకపోతే కొన్ని సంవత్సరాలైనా దేవుని పరిచర్యలో మనకు చేతనైంది మనం చేసి ఆయన ఎదుట బలానమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నా పని చక్కగా చేసావని అనిపి ఎందుకు అనిపించుకోకూడదు? అలా అనిపించుకుందామా దేవుని బిడ్డలారా? అలాంటి కృపలో దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.